ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నూతన సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితంలో కొత్త ఆశలు, కొత్త లక్ష్యాలతో ముందుకు సాగే శుభారంభం కావాలని ఆకాంక్షిస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముందడుగు వేస్తున్న శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, గాజువాక నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడిపిస్తున్న పల్లా శ్రీనివాస్ గారికి వారికి అభినందనలు. అలాగే రైతుల పండుగ భోగి అయిన సంక్రాంతి, ప్రతి కనుమ పండుగలు ప్రతి ఇంట్లో ఆనందం, ఐక్యత, సంపదలను తీసుకురావాలని కోరుకుంటున్నాను. రైతులు సుభిక్షంగా ఉండాలి, యువతకు మంచి అవకాశాలు లభించాలి, మహిళలు ఆర్థికంగా, సామాజికంగా మరింత ముందుకు సాగాలి, ప్రజలందరూ ఆరోగ్యంగా, సుఖ సంతోషాలతో ఉండేలా ఈ సంవత్సరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నూతన సంవత్సరం సంక్రాంతి పండుగలు మన సమాజానికి శాంతి, సమృద్ధి తీసుకురావాలని, అన్ని రంగాల్లో గాజువాక అభివృద్ధి పదంలో నడవాలని, అది శ్రీ పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.